హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు కాకరకాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం. కాకరకాయ పులుసు చేసే చేసే విధానం ఏంటంటే, ముందు కాకరకాయలు తీసుకున్నారు. కాకరకాయలు తీసుకొని దాని పొట్టు తీసి ముక్కలుగా కోసి ఉడకబెట్టి, పసుపు వేసి ఉప్పు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. ఆ తర్వాత బనానీలో బాణాలిలో నూనె వేసి ఉల్లిపాయలు కోసిన ఉల్లిపాయలు వేసి, అల్లం వెల్లి అల్లం వెల్లిగడ్డ వేసి, కొద్దిగా మిరపకాయలు వేసి వేగనిస్తూ ఉండాలి. ఆ తర్వాత కాకరకాయ ఉడకబెట్టిన కాకరకాయను నీళ్ళు తీసేసి ఫిల్టర్ గిన్నెలో ఉంచి మొత్తం నీరు నీరంతా ఫిల్టర్ చేసేయాలి. ఆ తర్వాత దాన్ని బాగా వేగనీయాలి. ఉల్లిపాయలు బాగా వేగనీయాలి, దూరగా వచ్చేటట్టు వేగనీయాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. కొత్తిమీర పక్కకు పెట్టుకోవాలి, కడిగి పెట్టి పక్కకు పెట్టుకోవాలి. దాన్ని బాగా కలుపుతూ దూరగా వేగటం మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు కడిగిన కా కాకరకాయ ముక్కలను బాణాలిలో బా బాణాలిలో వేసుకోవాలి. దూరగా వేగుతుంది, కొద్దిగా ఒక నిమిషం ఆగుదాము. ఆగిన తర్వాత ఒకసారి కలిపి ఈ కల్ ఉడకబెట్టిన కాకరకాయ ముక్కలను అందులో వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి కింది పైకి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలి.
కారము రెండు స్పూన్లన్నర వేసుకోవాలి. రెండు రెండు స్పూన్లన్నర మీకు మీకు ఎలా అలవాటు ఉంటే అలా. ఎక్కువ కారం తినేవాళ్ళు అంటే కొద్దిగా ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు అంటే తక్కువ కొద్దిగా తక్కువగా వేసుకోవాలి. రెండు స్పూన్లన్నర వేసుకున్నాం ఇక్కడ. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఒక స్పూన్నర వేసుకోవాలి. ఇది అరకిలో కాకరకాయలు అనమాట. పులుసు వేస్తున్నాము, కాకరకాయ పులుసు. ఇది చాలా బాగుంటుంది. అన్నంలో వేసుకొని రొట్టెలో వేసుకొని తింటే బాగుంటుంది. కాకరకాయ పులుసు పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చింతపండు నానబెట్టుకోవాలి మనము. నా ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా వేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు పైకి కిందికి తిరగబెట్టి ఇప్పుడు ఆ చింతపండు వాటర్, చింతపండు నానబెట్టిన చింతపండు పిసికేసి దాంట్లో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి కాకరకాయల్లో వేసుకోవాలి, బనాల్లో వేసుకోవాలి. చింతపండు ఇంకా మిగిలి ఉన్నట్లయితే దాన్ని ఇంకొద్ది నీళ్ళు పోసి ఇంకొద్దిగా నీళ్ళు పోసి మొత్తం రసాన్ని పిప్పి చేసిన తర్వాత, అదే చింతపండు పిసికిన తర్వాత బాగా పిప్పి అంతా తీసి ఆ వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకొని అలా కొద్దిసేపు స్టవ్ పై ఉంచాలి.
ఒకసారి తిప్పి దీంట్లో వేస్తాను. బెల్లాన్ని రెడీ చేసుకొని పెట్టాలి. బెల్లం అంటే తెలుసు కదా, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు జాగరి జాగరిని వేసుకో ఇందులో వేసుకోవాలి. కొంచెం తీయగా ఉంటుంది, బాగుంటుంది. జాగరి తీసి రెడీ పెట్టుకోవాలి. బెల్లం కొంచెం అంటే కొంచెం ఒక చిన్న పిడికెడంత బెల్లం, లేకపోతే ఒక మూడు నాలుగు టీ స్పూన్ అనుకోండి, చిన్న ముక్క తీసుకొని రెడీ పెట్టుకోవాలి. బెల్లం జాగరి ఇది మనకు సరిపోయేంత తీసుకొని రెడీ పెట్టుకోవాలి. అది కాకరకాయ ఉడికిన తర్వాత ఒక ఐదు రెండు మూడు నిమిషాల తర్వాత ఈ జాగరిని అందులో వేసుకోవాలి. మనకు టేస్ట్ వస్తుంది దీనివల్ల చాలా. ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసి కలుపుకోవాలి. ఉప్పు కొద్దిగా కొద్దిగా వేస్తున్నాను. వేసి వేసాము. చిటికెడు మసాలా మసాలా పొడి వేసుకోవాలి.
అదే మళ్ళా మసాలా పొడిని తెలుసు కదా, ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క పొడి వేస్తే కొద్దిగా మిశ్రమం దాచి ఉంటుంది కదా, మనం పెట్టుకుంటాం కదా, అది వేసుకోవాలి. కొద్దిగా బెల్లం తక్కువ, కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. మా టేస్ట్ ప్రకారం మేము కొంచెం బెల్లం ఇంకా యాడ్ చేస్తాం. అప్పుడు వేసుకున్నది కాకుండా ఇంకొంచెం బెల్లం యాడ్ చేస్తాం. అది బాగా కలుపుకొని బెల్లం అంతా కొంచెం మూత పెట్టుకొని చికెన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు, ఇలాగ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూడాలి, వెయిట్ ఉడకబెట్టాలి. ఇది అన్నంలో కలుపుకొని తింటే, రొట్టెలో కలుపుకొని తింటే.